హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Millet సిరీస్లో ఈరోజు రెసిపీ వచ్చేసి వరిగల దద్దోజనం. దేవీ నవరాత్రులలో ఈ వరిగల దద్దోజనాన్ని మనం నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ వరిగల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, బోన్ స్ట్రెంత్కి చాలా మంచిది. ఇంకా బీపీ, టైప్ 2 డయాబెటిస్ వాళ్ళకి ఈ వరిగలు చాలా మంచివి. ఈ వరిగలలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచిది. నేను ఇక్కడ ఒక కప్పు వరిగలు తీసుకుంటున్నాను. దీంట్లో మట్టి పెల్లలు కానీ రాళ్ళు కానీ లేకుండా చూసుకొని నీళ్లు పోసుకొని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకొని రాత్రంతా నానపెట్టుకోవాలి. ఈ వరిగలు ఒకటే కాకుండా మిగతా ఏ మిల్లెట్స్ అయినా ఎక్కువసేపు నానబెట్టుకోవటం వల్ల వాటిలో ఉండే పోషక విలువలు అనేవి ఎన్హాన్స్ అవుతాయి. అందుకని ఈ మిల్లెట్స్ని మినిమం ఒక 8 అవర్స్ అయినా నానబెట్టుకునేలాగా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకున్న మిల్లెట్స్కి ఒక కప్పు వరిగలకి 2 కప్పుల నీళ్ళైతే సరిపోతుంది. మనకి టైం లేనప్పుడు ఒక 2-3 అవర్స్ నానబెట్టుకున్నట్లయితే ఇంకొక హాఫ్ కప్ కానీ ఒక కప్ కానీ నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నాన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes ఉడికించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఈ వరిగల అన్నం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికిన అన్నాన్ని ఒక బౌల్లోకి వేసుకొని వేడిగా ఉన్నప్పుడే కొంచెం మెత్తగా మెదుపుకోవాలి. మనం daddojanam ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి రవ్వ రవ్వలాగా కాకుండా కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది. కాబట్టి గరిటె పెట్టి కానీ ఒక చిన్న టీ గ్లాస్ లాంటిది తీసుకొని మెత్తగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వేడిగా ఉండే పాలు వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. మనం వేడి పాలు వేసి కలుపుకున్నాం కాబట్టి ఇది కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఇందులోకి 1.5 కప్పు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. మీకు ఇంకా పెరుగు ఫ్లేవర్ ఇంకా బాగా తెలియాలి అనుకుంటే 2 కప్పుల వరకు వేసుకోవచ్చు. పెరుగు వేసి మెత్తగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న మూకుడు పెట్టుకున్న తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి 1 ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ అల్లం వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక 2 ఎండుమిర్చి, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి చీలికలు, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత దీన్ని ముందుగా మనం కలిపెట్టుకున్న పెరుగన్నంలోకి వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే మన ఒరిగల daddojanam అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, హెల్దీ అండ్ టేస్టీ వరిగల daddojanam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.